Welcome to Star nine News.
Vikarabad జిల్లా పరిగి కాంగ్రెస్ పార్టీని వీడి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కుల్కచర్ల మండలం పీరాన్పల్లి గ్రామానికి చెందిన ఇరవై మంది కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, పథకాలు అమలు చేయకపోవడంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేకు ఓట్లు వేయించి మోసం చేశారని, గ్రామంలో తలెత్తి తిరగలేక గ్రామంలోని ప్రజలు అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పలేక బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్లుగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తెలిపారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పథకాలు మాత్రమే ఉన్నాయని, వాటిని కూడా కొన్ని పథకాలు రద్దు చేశారన్నారు. తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకుని వచ్చి ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ తరపున సేవ చేస్తామన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యి పద్దెనిమిది నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యారని కాలయాపన చేస్తున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఏర్పాటుకు కృషి చేసి ఎన్నో త్యాగాల ఫలితంగా తెలంగాణను తెచ్చుకుని తెలంగాణ ప్రాంత ప్రజలకు ఎన్నో పథకాలు తెచ్చి ప్రజలను ఆదుకుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అక్రమంగా కేసులు పెట్టి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుందన్నారు.
కొత్త స్కీములు పెట్టిన ఇట్లా మాటనే లేదు, పక్కకు పోయినాయి అవన్నీ. ఇవాళ జనాలకు ఊళ్ళో మనం ముఖం ఎత్తి చూపుకునే చూపలేని పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈరోజు మళ్ళీ కేసీఆర్ ఆధ్వర్యంలో, మహేష్ అన్న ఆధ్వర్యంలో పనిచేయాలనే ఉద్దేశంతో మేము పార్టీలో కన్వర్ట్ అయినాం.
పల్లె కాంగ్రెస్లోకి వెళ్ళి టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. ఇంకోటి ఊర్లలో పరిస్థితులు ఏం బాగాలేవు. కాంగ్రెస్ పరిస్థితి దీని కాంగ్రెస్ ఇది మేము ఊర్లలో మా వర్గానికి ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నాము. మా పేన్పల్లి ఇప్పుడు స్టార్ట్ అయింది, మొత్తం ముప్పై మంది జాయిన్ కావడం జరిగింది. మా ఒక్క ఊరే కాకుండా కుల్కచర్ల మండలంలో ప్రతి ఒక్క విలేజ్ లో కూడా చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు trs జాయిన్ కావడం చూస్తుంది చాలా మంది. మేము తిరిగే పరిస్థితి లేదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉంటే తిరిగే పరిస్థితి లేదు. అందుకే బీఆర్ఎస్ పార్టీలో చేయడం జరిగింది.
ఈనాడు పీరన్పల్లి గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు ఒక ఇరవై మంది అలా పార్టీలో చేరడం జరిగింది. వారికి అందరు కూడా స్వాగతం పలుకుతూ, గతంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం పోరాడి మరి సాధించినటువంటి తెలంగాణలో గడిచినటువంటి పది సంవత్సరాల్లో అనేక సంక్షేమాలు చేసి ప్రతి కులానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా అనేక సంక్షేమాలు అందించినాం. ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసి మరి ప్రజలకు అన్ని కూడా అనేక సంక్షేమాలు వస్తాయని ప్రజలందరూ కూడా మోసపోయి అలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన సందర్భంలో గడిచినటువంటి దాదాపు పదహారు నెలలు అయిపోయింది. అలా ప్రభుత్వం వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు కంప్లీట్ అయితే ఇంకో నెల అయితే మరి ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేసుకుంటూ డైవర్స్ పాలిటిక్స్ చేసుకుంటూ ఎక్కడ నాయకులు మరి ప్రజల పక్షాన పోరాడుతుండ్రో వారి మీద అక్రమ కేసులు పెట్టడం, జైలుకు పంపించడం, భయభ్రాంతులకు చేయడం, ఇదే రకంగా మరి పద్దెనిమిది నెలల నుంచి కూడా కాలయాపన చేస్తున్నారు, అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలో వస్తుంది కేసీఆర్ గారి నాయకత్వంలో. తప్పకుండా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా వాళ్ళని మెడలు వంచి ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే వరకు మేమందరం కూడా పోరాటం చేస్తాం. మరి వచ్చినటువంటి వారికి అందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ తప్పకుండా మనం ప్రజల పక్షాన ఉండాలి, తప్పకుండా పోరాటం చేయాలని నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.